నేను బద్దూరి వెంకటేశ్వర్ రెడ్డి. ఇవాళ మనం ఈ మీటింగ్ ఏర్పరచుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఎప్పుడు లేని విధంగా మన రెడ్లలో అంటే గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి ఉన్నంత వరకు రెడ్లలో అందరు రెడ్లలో కూడా అంటే ఒక ఆవేదన, ఏంది మన రెడ్ల పరిస్థితి ఈ విధంగా అవుతుందని ఎప్పుడు కూడా ఊహించలేరు. ప్రతి ఒక్కరు కూడా అంటే మనల్ని పడుతురు, ఏంది మనల్ని అనుడు, ఏంది మనం ఎవరిని కూడా అంటలేము, గ్రామాలలో కూడా అందరిని ఆదుకున్నాం, ఏంది అసలు మన భవిష్యత్తు ఏంది, ఇప్పుడు అంటే కూడా ఎవడు ఏం చేయలేకపోతుంది, ఏమవుతుంది భవిష్యత్తులో ఏమవుతుంది, ఇంకా ఇప్పుడు అంటున్నారు రేపు ఏమైనా దాడులు జరుగుతాయా అనే భయభ్రాంతులకు గురవుతున్నారు ఊర్లలో కూడా. ఆ భయభ్రాంతుల కంటే వాళ్ళకి మనోధైర్యం ఇవ్వాల్సిన అవసరం మనకు ఉన్నది. ఇవాళ రాష్ట్ర సంఘాలుగా మన రాష్ట్ర పెద్దలుగా మనం ఖచ్చితంగా గ్రామాల్లో ఉన్న వాళ్ళకు ఇవాళ మనం భరోసా ఇవ్వాలి. మనం ఏది కూడా సూచన కానీ ఏది చేయకపోతే వాళ్ళు భయభ్రాంతులకు గురవడం కాకుండా మళ్ళీ వాళ్ళు సొంతంగా వాడు అన్నాడుగా వాడిని ఎందుకు అంటే వాళ్ళు ఒక రాంగ్ డైరెక్షన్లో పోయి మళ్ళీ ఇంకోటి వేరే విధంగా కూడా అవుతుందేమో ఆలోచన ఉన్నది. ఆ ఆలోచన చేసి మనం రాష్ట్ర స్థాయిలో ఉన్న సంఘాలం ఏదైతుందో అందరం ఒక వేదిక పైకి వచ్చి గ్రామ స్థాయి వరకు భరోసా అంటే ఫస్ట్ మనం ఐక్యత కావాలి. ఐక్యంగా ఉన్నాక మనం ఎవడన్నా కూడా ఎవరికి భయపడాల్సిన పని లేదు, ఏ పార్టీకి భయపడాల్సిన పని లేదు. ఇంకోటి పార్టీలు కూడా స్టాండ్ చెప్పాలి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ, మీ స్టాండ్ ఏంది? మీ పార్టీలో ఉన్నాడు ఎమ్మెల్సీ ఈ విధంగా మాట్లాడి మీ స్టాండ్ ఏంది? ఏ పార్టీ అయినా కూడా ఏ పార్టీ నుండి మాట్లాడినా కూడా బీజేపీ స్టాండ్ ఏంది, టీఆర్ స్టాండ్ ఏంది, రెడ్లని అన్నప్పుడు మీ స్టాండ్ ఏంది, మీ ప్రతి ఒక్క పార్టీ స్టాండ్ ఏంది రెడ్లని అన్నప్పుడు మీరు ఓపిక పడతారా, మీరు మాకు మద్దతు పలుకుతారా, లేకపోతే అట్లా అనొద్దని అంటారా అనరా అనేది ఆ స్టాండ్ తీసుకోవాలి. మనం ఐక్యమత్యం కావాలి. ఐక్యమత్యం అయినాక ఇలాంటి మాట్లాడటం ఎవడున్నా కూడా వాడు ఎవడైనా కానీ వాడు కానీ వీడు కానీ ఎవడన్నా కానీ ఎవరిని ఇచ్చేది ఏ కులమైనా సరే మనల్ని అంటే మాత్రం ఎంటవాడి ధర్మం అంటే ఫస్ట్ ఐక్యత కావాలి. ఐక్యత కానంత వరకు మనం చర్య అనేది కొంచెం ఆలోచన చేద్దాం. ఎందుకంటే రాంగ్ డైరెక్షన్ పోతే మళ్ళీ మనం చర్య మనం స్టార్ట్ చేసామంటే మామూలుగా ఉండొద్దు. ఇంకోటి ఇవాళ వాళ్ళ ఆవేదనతోని మాట్లాడుతున్నారు, నా మీద కోపం ఎంత ఉందో నాకు తెలియదు, కానీ ఆవేదన అంటే రాజ్యాధికారం కావాలి కావాలి, అడిగితేనే వస్తుంది, కొట్లాడితేనే వస్తుంది, తిడితేనే వస్తుందని వాళ్ళకి ఏంటంటే ఏదైనా కానీ అదే తెలంగాణ ఉద్యమంలో తిడితేనే వచ్చే కదా, ఏదైనా కానీ నోరు వారేసుకుంటేనే వచ్చేటట్టుందని వాళ్ళు అర్థం చేసుకొని నోరు వారేసుకుంటారు. ఎవరికి వారు నోరు వారేసుకుంటారు. మనకు నోరు వారేసుకుంటే రాలి ఎన్నేళ్ళ అధికారం. మనం అందరినీ కలుపుకపోతాం, హుందాతనం ఉన్నాం, మన పైసలు ఖర్చు పెడతాం, అందరి దగ్గర ఏ ఆపదన మనం కాపాడుకుంటాం. కాబట్టి వాళ్ళంతట వాళ్ళు వేరే వర్గాలన్నీ మనమ్మటే కాబట్టి మనకు అధికారం ఇచ్చినాయి, మనమే కాబట్టి మన మీద తిడితే రాదు మనకి అధికారాలు. వాళ్ళంతట వాళ్ళు మన చేతిలో పెట్టిర్రు. ఇవాళ మీరు తిట్టి అధికారం ఏదో సాధించుకోవాలంటారు కానీ అది ఎక్కడో నిలబడరు నాయన. ఏదో తిట్టినావు కాబట్టి అరే నిజమేనేమో నిజమేనేమో ఏమంటే కొద్ది రోజులు వస్తారు. మీ దాంట్లో మీద 100 వర్గాలు ఉన్నాయి, 100 కులాలు ఉన్నాయి కాబట్టి మీ దాంట్లో మీద కుదరదు. అది మనం ఓపిక కొంచెం ఓపిక తీసుకోవాలి. ఏం కాదు, ఎప్పటికున్నా కూడా మళ్ళీ మనం హుందాగుండి మనం ఫస్ట్ ఐక్యమత్యం అయినాక ఖచ్చితంగా రాజ్యాధికారం కానీ ఏది కానీ ఎక్కడ పోదు. ఒకసారి ఏదైనా పోయినా కూడా మళ్ళీ తొందరలోనే ఏదైనా మాకు రెడ్లవే బాగున్నాయనే లెక్కన ఉంటుంది, మన గుణం అట్లుంటుంది కాబట్టి. కానీ మనం ఐక్యమత్యం లేకనే మనం గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఒక యూనిటీ లేకనే అవతల వాడు మాట్లాడుతుందంటే మన ఐక్యత లేకనే. ఐక్యత ఉంటే మాత్రం ముచ్చట లేదు. ఇవాళ నేనున్నా, బద్దూరు వెంకటేశ్వరుడు ఉన్నాడు, నా మీద ఎవడన్నా దాడి చేయాలంటే వాడు ఆలోచన చేస్తాడు, అమ్మ వెంకటేశ్వరుడు గట్టోడు ఆయన ఏమన్నాడు. నా పక్కన ఇంకోడు ఉన్నాడు, నా మనిషి లింగారెడ్డి ఎవరు ఉన్నారు, వీడిని ముట్టే ఎవడొస్తారు రా భయ్ అంటే చెప్తాను. ఎవడైనా కానీ ఒక మన ఊర్లో నీ మీద కానీ నా మీద అంటే ఆలోచించుకోండి. మనం యూనిటీ ఉంటే ఎవరు టచ్ చేయడు. మనం యూనిటీ లేకనే మనం అని రెడ్డి కులాన్ని అంటేనే మనం షేర్ అవుతాం. రెడ్డి కులాన్ని అంటే మనకు ఏదైనా కూడా ఏ పార్టీ కూడా భయపడుతుంది, మన కులాలు మొత్తం మన ఎమ్మటి వస్తాయి, అరే వీనికి ఇది వరుతుంది కాబట్టి ఏదో ఒకటి ఇస్తారు అనే ఆ విధంగా ప్రతి ఒక్కరిని కలిసి అయిపోయింది. ఫస్ట్ మనం ఐక్యమత్యం అయిదాం. ఆ స్థాయిగా అంటే ఆ విధానంగా అందరూ కూడా గ్రామ స్థాయిలో ఉన్న రెడ్లు కానీ ఎవరు కానీ అందరూ కూడా మేము రాష్ట్ర స్థాయిలో
పనిచేస్తున్నాము. మేమేమైనా తప్పులు చేస్తే కూడా మీరు గ్రామ స్థాయి, జిల్లా స్థాయి, మండల స్థాయి అయితే ఉన్నారో మమ్మల్ని ఖచ్చితంగా సక్రమైన మార్గంలో అంటే మీరు ఎంకరేజ్ చేయొద్దు. గ్రామ స్థాయి వరకు మేము విడిపోయేస్తే మీరు ఎంకరేజ్ చేయొద్దు. అన్నట్టు 4 సంఘాలు, ఊర్లలో 4 సంఘాలు ఉన్నవే 15 కుటుంబాలు, 20 కుటుంబాలు ఉంటాయి. ఆడ 4 కమిటీలు ఉంటాయి. అంటే కరెక్ట్ చెప్పింది అది. సరే మేము ఇన్ని రోజులు కొట్లాడినా సరే 10 సంఘాలను కొట్లాడినా కూడా సాధించాం, ఈడబ్ల్యూఎస్ సాధించినాం, రెడ్డి కార్పొరేషన్ వచ్చింది. కానీ ఫండ్స్ రాలేవు, ఏదో పాలకవర్గం పెట్టలే. కానీ మొత్తం మీద అయితే ఎన్ని రోజులు కొట్లాడినాం. సరే ఏదైనా మన హక్కుల కోసం ఎవరి స్థాయిలో వాళ్ళు కొట్లాడినాం, సాధించాం. కానీ ఇప్పుడు మనం సాధించేది ఏం లేదు. ఐక్యమత్యం అంటే వేరే వర్గాలలో మనం చులకన కాకుండా మన ఐక్యమత్యం అయితే 100% చాలా అవసరం ఉన్నది. ఐక్యమత్యం లేకపోతే భవిష్యత్తు చాలా ఘోరంగా ఉంటుంది. కాబట్టి ఇంకోటి, ఇన్ని రోజులు ఊర్లలో ఎవరికి ఏ ఆపద వచ్చినా మనం కాపాడదాము, మనం పైసలు పెడతాం. ఏ ఆపద వచ్చినా కూడా మనోడు అడగకుండా మనోడు పెట్టకుంటే. అందుకే మనోళ్ళు అంటే ఆత్మాభిమానం వచ్చి ఏ ఆపద వచ్చినా కూడా అడగకుండే, నోరెత్తి అడగకుండే. కాబట్టి వానికి స్కీమ్లు ఉండవు, రిజర్వేషన్లు ఉండవు, గవర్నమెంట్ పథకాలు ఉండవు, రిజర్వేషన్ ఉండవు. మనం కూడా ఆదుకోం, ఎందుకంటే అడగడు కాబట్టి మనం అడిగినోడికి పెడతాం. వేరే వాళ్ళు మన దగ్గరికి వస్తే పెడుతుంటారు. వానికి గవర్నమెంట్ పథకాలు వానికే, రిజర్వేషన్లు వానికే, మనం కూడా వానికే. వాళ్ళు లేచిర్రు, మనోళ్ళు డౌన్ అయినరు. ఇప్పటికైనా కూడా సరే ఇందాక మనం గుణం కాబట్టి సరే అనుకున్నాం, మన దాంట్లో యూనిటీ లేకుండా పెట్టినమే. ఇప్పటికైనా గ్రహించాలి పెద్ద రెడ్లు ఎవరు కూడా మన దాంట్లో ఎవరి స్థాయిలో వాళ్ళు నీకున్న సర్కిల్ నువ్వు చెప్పాలి, నాకున్న సర్కిల్ నేను చెప్పాలి. పెద్దోళ్ళకు ఒక్కొక్కరికి పెద్ద పెద్ద ఉంటారు ఉన్నారు బిగ్ షాట్స్, వాళ్ళకి చెప్పాలి చాలు ఇప్పటిదాకా ఆదుకున్న చాలు, కూర్చుంటాం పెళ్ళిళ్ళకి ఇట్లా చాలు ఇక వద్దు. మనం ఎవరికి వ్యతిరేకం కాదు, మనం ఆదుకుందాం రాయన, మనం ఆదుకుందాం ఎకనామికల్గా అన్ని విధాలు. వేరే వాళ్ళకి ఎవరు మీటింగులు పెట్టినా, వేరే వర్గాలు మీటింగులు పెడితే మనమే ఫంక్షన్ హాల్ ఇస్తాం, మనమే ఫండ్స్ ఇస్తాం. అవి బంద్ చేయాలి. ఆర్థిక వనరులు బంద్ చేయాలి. మనము ఎవరిని తిట్టొద్దు, మనము ఏమనొద్దు, అందరూ అన్నదమ్ములు ఉందాం, తాపుదాం, తిందాం. కానీ మన ఆర్థిక వనరులు బంద్ చేయాలి. ఆర్థిక వనరులు ఏవైతే మనం పెట్టాలనుకుంటామో మనోనికి పెడదామండి, ముచ్చట లేదు. మనం ఐక్యంగా ఉంటే మాత్రం, ఆర్థికంగా మనం బలోపేతం అయితే మాత్రం ఎవరికో ఇంకోటి వాడు రాజకీయంగా పదవులు నిలబడితే మాత్రం ఖచ్చితంగా మనం ఆర్థిక వనరులు, మనం ఫంక్షన్ హాల్ మనం సపోర్ట్ చేస్తేనే గెలుస్తారు. మనం సపోర్ట్ చేయకపోతే మాత్రం ముచ్చటే లేదు. వాళ్ళు నిలబడ, ముగ్గురు నిలబడి ఉండి మనోడు ఒక్కడు నిలబడతాడు, 100% మనమే గెలుస్తాం. మనం ఎవరు సపోర్ట్, అందరం కలిసి ఒకటి సపోర్ట్ మనమే గెలుస్తాం. కాబట్టి ఆర్థిక వనరులు బంద్ చేయాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనము ఊర్లలో కానీ ఏదో కానీ అంటే వేరే వర్గం అంతా ఎవరితో కొట్లాటలైనప్పుడు మన వాళ్ళకి ఏంటంటే ఇక రెడ్డి అంటే జర భయపడతారు, ఏదైనా కేసుల కాడికి అవతల వేరే వర్గం మనకి ఎక్కువ సపోర్ట్ వస్తుంది. అయితే లీగల్ సపోర్ట్ అంటే మన దాంట్లో ఉన్న ఎవరైతే లీగల్ ఈ అడ్వకేట్స్ అసోసియేషన్ కానీ ఎవరు కానీ ఎవరన్నా కూడా లీగల్ సపోర్ట్ చాలా అవసరం ఉంటుంది. మన గ్రామ స్థాయి నుంచి పై స్థాయి దాకా ఖచ్చితంగా లీగల్గా ఆ కేసులు అంటే తప్పు వాందే ఉంటుంది, మన మీద దౌర్జన్యం చేస్తారు. మనం పెట్టాలంటే మనకి వేరే వర్గానికి సపోర్ట్ వస్తే మనం రెడ్డి కదా అగ్రవర్ణంగా, అంటే లీగల్ సపోర్ట్ అనేది చాలా అవసరం ఉన్నది. మనం ఐక్యంగా ఉండాలి. ఆర్థిక మూలాలు, ఆర్థిక వనరులు ఏవైతే ఉన్నాయో ఎవరు నిలబడని ముచ్చటలేదు. ఇప్పుడు ఒక కాన్స్టిట్యూన్సీ ఒక రిజర్వేషన్ వస్తుంది, సరే ఓటైతే మనం అవసరం లేదు పైసలు పెట్టి వాడిని మన మీద 100 ఓట్లు వేయించాల్సిన అవసరమే లేదు. ఇప్పటి నుంచి ఆ కాన్సెప్ట్ తీసుకురావాలి. మన ఎమ్మెల్యేకి చెప్పండి, ఎవరు కూడా ఏ కాన్స్టిట్యున్సీ ఆ కాన్స్టిట్యున్సీకి పైసలు పెట్టద్దు. సరే ఓటేద్దాం, వాడు మనకి చేస్తాడు, వాళ్ళు మనకు కూడా సపోర్ట్ చేస్తారు, ఓట్లు వేస్తారు, కానీ మనకు పైసలు పెడతారు. మనం నిలబడితే మనం నిలబడి మనమే పైసలు పెట్టుకోవాలి, వాడు నిలబడితే మనమే పైసలు పెట్టుకోవాలి. మన ఆర్థిక వనరులు పోతున్నాయి, మనం ఆదుకుంటే అయిపోతుంది కదా లేదు. అందుకే ఆ ఫీలింగ్ తీసుకురావాలి. ఆర్థిక మూలాలు మొత్తం కట్ చేస్తే మాత్రం 100% మనం వెకిటం లేడు. మనం ఐక్యమత్యంగా ఉంటే మాత్రం ఎవరు కూడా మనం టచ్ చేసే ధైర్యం చేయడు. టచ్ చేస్తే మాత్రం మన ఇంట పడితే 60 రోజులు వస్తాయి. మనం ఐక్యమత్యం ఉంటే ఇవాళ వాళ్ళ ఇంటి మీద పోయి ఆఫీస్ ఏదైతే ఉందో వాళ్ళ మీడియా ఆఫీస్గా 100% మనం ఐక్యమత్యం లేకనే వాళ్ళు కొట్టలేకపోతున్నాం. ఐక్యమత్యం ఉంటే బరాబర్ చర్య తీసుకుందాం. ఎందుకంటే మనం ముందర మన టీం వస్తుందా అనే ధైర్యం ఉంటుంది. ఎవడు వాళ్ళన్నా ధైర్యం సరిపడ్డు. ఎందుకు సరిపడ్డు అంటే ఎక్కడ పోతుంది మళ్ళీ, ఇది ఎక్కడ దారి తీస్తాను పోలేడు. వాడిని కొడదామనుకున్నా కూడా కొంచెం భయం అనేది స్టార్ట్ అవుతున్నది. అంటే ఎందుకంటే మన దాంట్లో యూనిటీ లేదు, 10 సంఘాలు, 10 లెక్కలు, 10 అట్లా ఈ విధంగా. కాబట్టి ఒకటే వేదిక, ఒకటే లెక్క, ఒక ఐక్యమత్యం అనేది రావాలి. మీరు గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ఉన్నారని చెప్తున్నాం మీకు అందరికీ కూడా. మీరు మేము విడిగా వస్తే మాత్రం మీరు ఎదిరించాలి. మీ మీద సరే ఈడ మీద మీద ఏమైనా చేసుకుంటే ఏం కాదు, మీ దగ్గరకు వచ్చి 4 రకాలు మేము విడదీయొద్దు. మేము మన కమ్యూనిటీని ఇది ఏదో సరే ఎవరి కాళ్ళు పోవచ్చు అది వేరు, కానీ ఆడికి వచ్చి 4 కాంప్లికేషన్ ఇవన్నీ కాకుండా ఐక్యమత్యం ఉండే ఐక్యమత్యం ఏ విధంగా చేస్తాడో ఆ విధంగా అందరూ కూడా ఆలోచన చేయాలి. ఇంకోటి ఇలా వాడన్నాడు, నిన్న ఇంకొక ఆయన అన్నాడు, నిన్న ఇంకో మీటింగ్ ఇంకో ఆయన కూడా మరీ అనంత అనలేదు కానీ ఇంకొక ఆయన కూడా అంటున్నాడు. ఇది అదే ఇక వస్తుంది ఇక. అయితే రాని ఏం కాదు, ఆయన వేరే వర్గం, ఈయన వేరే వర్గం, ఇంకో వర్గం అంటే అది ఇంకో వర్గం అంటది. వాళ్ళ వాళ్ళ వర్గాలకు వచ్చినంత వరకు మనం ఓపిక పడదాం. అప్పటి లోపల మనం ఐక్యమత్యం చేసుకుందాం ఖచ్చితంగా. ఇదైతే పక్కా చెప్తున్నా, మనం ఐక్యమత్యం కావాల్సిందే, ఒకటి కావాల్సిందే. రెడ్డి అంటే గ్రామ స్థాయి రాష్ట్ర స్థాయి వరకు ఒకటి కావాల్సిందే. ఏం మనని అది గుడాట మోటాట ఏ పార్టీ ఉండని, బీజేపీ ఉండని, టీఆర్ఎస్ ఉండని, కాంగ్రెస్ ఉండని, ఏ పార్టీ ఉండని, ఎలక్షన్లప్పుడు ఎవరి పార్టీ కాదు చేసుకుందామండి. కానీ మనం మాత్రం కమ్యూనిటీ అన్న మాత్రం ఖచ్చితంగా గ్రామ స్థాయి నుంచి కదలాలి. ఈ రాష్ట్ర అది కదలాలంటే మాత్రం మన రాష్ట్ర స్థాయిలో మనం అందరం ఒకటి ఉండాలి. మనం ఉండకపోతే మనం ఇంకో ఒక సంఘం తరఫున నువ్వు స్టేట్మెంట్, నేను ఇప్పుడు వీడికి వచ్చిందంటే నా వాళ్ళు 50 మంది ఉన్నారు, మాధవ మనుషులు 50 మంది, రావణ మనుషులు 50 మంది ఉన్నారు, ఇట్లా సంజయ్ మనుషులు ఇట్లా ఉన్నారు. ఇట్లా ఉన్నాక ఏమవుతుంది, నేను స్టేట్మెంట్ ఇస్తే నా 50 మందే స్పందిస్తారు, మీతో నాకెందుకు అంటారు. అట్లా కాకుండా మనం అదే ఉంటే 200 మంది ఒకటేసారి 200 మంది రైట్ అంటారు, దేనికైనా రైట్ అంటారు, 200 2000 అవుతారు. కాబట్టి మనం రాష్ట్ర స్థాయిలో ఉండాలి, ఒకటే పిలిపి అనేది ఉన్నా కూడా ఒకటే లెక్కలు ఉండాలి. ఇప్పుడు వాడు చేసిండు కాబట్టి ఇంకోటి సెకండ్ వాడు ఎత్తిండు కాబట్టి ఇంకోటి సెకండ్ వాడు నేను స్టార్ట్ చేసిండు కాబట్టి మనం ఏమన్నా చర్య అంటే ఏమన్నా కార్యక్రమం చేపడదామా, చేపడదామా? నేను అనేది ఏంటంటే ఐకమత్యం అయితే దాని మీద కాన్సన్ట్రేషన్ కంపల్సరీ. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఒకటే ఉండాలి, ఒకటే వేదిక ఉండాలి, ఐకమత్యం ఉండాలి. అది కాన్సెప్ట్ అనేది 100%. ఆర్థిక మూలాలు కట్ చేయాలి. దీనికి ఏమైనా కార్యక్రమం చేపడదామా వద్దా, చేపడితే ఎట్లుంటుంది అనే ఆలోచన కూడా కావాలి. చేపడదామా వద్దా కార్యక్రమం అంటే ముట్టడా లేదా ఇంకోటా ఇంకోటా అనే కార్యక్రమం చేపడదామా వద్దా అనే సలహాలు ఇవ్వాలి. ఈ అవకాశం ఇచ్చినందుకు ఇంకోటి.